శివరాత్రి నుంచి చలిపులి శివశివ అంటూ వెళ్ళిపోతుందంట. అది నిజమేనన్నట్టు వాతావరణంలో మార్పులు చోటు చేసుకొని మార్పులు కూడా వస్తాయి. ఇలాంటి సమయంలో వివిధ పనుల నిమిత్తం బయటకు వెళ్లిన వారిని దాహార్తి నుంచి కాపాడేవే చలివేంద్రాలు. ఎండన పడి వచ్చిన పాదచారులకు దాహార్తిని తీర్చి సేద తీరుస్తాయి. ఇందుకోసం ప్రతి ఎండాకాలం దాతల సహాయంతో కొంతమంది సొంత ఖర్చులతో, మరికొంతమంది చలివేంద్రాలను ఏర్పాటు చేసి బాటసార్ల దాహార్తిని తీరుస్తారు. తాజాగా రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ జై హనుమాన్ ట్రాలీ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ నేత కేకే మహేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాటసారుల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు.
వేసవికాలం రాగానే ప్రజలందరూ కూడా దాహార్తితోని ఎక్కడికి వెళ్ళినా దాహమవుతుంది కాబట్టి మంచినీళ్ళు అవసరం కాబట్టి అది ఒక నిత్యావసరాల వస్తువు కంటే కూడా జీవితంలో మంచినీళ్ళు అనేది ముఖ్యం. ఆ యొక్క అవసరాన్ని గుర్తెరిగి Jai Hanuman trolley auto trolley union వాళ్ళు ముస్తాబాద్ వారు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ప్రజల యొక్క దాహార్తిని తీర్చాలన్న ఒక ఉద్దేశం కొద్దీ మానవ సేవయే మాధవ సేవ అని ఎరిగి ఇవాళ ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి ఏదైతే ఈ కార్యక్రమాన్ని చేసిందో దానికి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ.